హాయ్ హలో అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటాను. ఇప్పుడైతే శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి జాకెట్లు అయితే ఇచ్చేనా అక్క అని తనైతే ఫోన్ చేసిందనమాట. సరే నేను ఎలాగో ఖాళీగానే కదా ఉండేది, ఉన్న జాకెట్లన్నీ అయిపోయాయి, తెచ్చివ్వండి కుట్టిస్తాను అని చెప్పినాను. 3 లైనింగ్ జాకెట్లు అయితే తెచ్చిచ్చారనమాట. అవి ఇప్పుడైతే కట్ చేస్తున్నాను నేను. మీకు ఎవరికైనా కటింగ్ అని ఇంట్రెస్ట్ కానీ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి, ఇక వివరంగా మీకు కూడా నేర్పిస్తాను. పని అనేది నేర్చుకుంటే ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అందరికీ కుట్టకపోయినా పిల్లలకి మనవి మాత్రమైనా కుట్టుకోవచ్చు. అసలు నేను మిషన్ నేర్చుకున్న కొత్త కొత్తల్లో అయితే డబ్బులు అవన్నీ దాచుకుని నేను మా తోడికోడలం అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. షాపింగ్ చేసేవాళ్ళము, చాలా సరదాగా ఉండేది. మేమిద్దరం మిషన్ కుట్టుకుంటూ వచ్చిన డబ్బులన్నీ దాచుకుని ఏదో ఒక సొడ్డు పెట్టుకుని మేమైతే వెళ్ళేవాళ్ళం అనమాట. నెలకు ఒకసారి అయితే వడ్లాడించుకోవడానికి మేమిద్దరమే వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంట్లో ఖర్చులన్నీ అత్త మామే చూసుకునేవాళ్ళు కాబట్టి మాకు అసలు డబ్బులు ఇంట్లో ఖర్చు పెట్టాలన్న ఆలోచన కూడా లేదనమాట. అడిగేవాళ్ళు కూడా కాదు మమ్మల్ని అయితే. మేము ఇంకా ఇలా దాచుకునే డబ్బుల్ని తీసుకెళ్ళి షాపింగ్ చేసేవాళ్ళం. రకరకాల క్లాతులు కొని మా పిల్లలకైతే మేము ఇలా గౌన్లు మోడల్ మోడల్గా కుట్టుకునే వాళ్ళం అనమాట. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది. పిల్లలతో పాటు మాకు కూడా ఏమైనా కావాలంటే సిల్క్ చీరలు మెత్తగా ఉండేటివి అత్తగారి కోసం కూడా కొనుక్కునే వాళ్ళం అనమాట. మా కోసం మా అత్తగారి కోసం కొన్న కవర్లన్నీ మా అత్త దగ్గర పెట్టేసేవాళ్ళం. రాగానే తీసుకోండి అత్త, మీకు ఏది కావాలన్నా తీసుకోండి అని ఇద్దరం అనేవాళ్ళం అనమాట. కానీ మా అత్త అయితే అసలు నాకు వద్దు, మీరు కట్టుకోండి, నాకు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు. అంటే అనిందని చెప్పి చెరొక చీర అయితే ఇచ్చేవాళ్ళం అనమాట. అంచులు అవి కుట్టి ఇంకా జాకెట్లు కూడా ఇద్దరం కుట్టేవాళ్ళం. ఒక్కొక్కసారి షాపింగ్ చేసేటప్పుడు వాళ్ళ ఆయన కానీ కనిపిస్తే ఆ పిల్ల చేతిలో ఉన్న కవర్లన్నీ నా చేతిలో పెట్టేసి మామ మామ అని పిలిచేదనమాట. ఆ బైక్లో మేము వెళ్ళడానికి తనైతే ఒక్క కవర్ పట్టుకుని ఆ కొన్న కవర్లన్నీ నా చేతికి ఇచ్చేసేదనమాట. ఇవన్నీ మళ్ళీ వాళ్ళ ఆయన చూస్తే ఏమైనా అంటాడేమోనని భయంతో ఏమో పాపం భయమేను, నాకు కూడా భయమేను. నేను కొనుక్కున్నానంటే ఏమీ అనరు కదా మా మరిది గారు, అందుకని చెప్పి నా చేతికి ఇచ్చేసి తను ఎక్కేదనమాట. మేమిద్దరం ఆ బైక్లో వెళ్ళేవాళ్ళం అనమాట ఇంటికి. ఒక్కొక్కసారి ఏమంటే మా ఆయన కనిపించేవాళ్ళం అనమాట షాపింగ్ చేస్తున్నప్పుడు. నేను కూడా అలాగేనమాట. నా చేతిలో ఉన్న కవర్లన్నీ తనకిచ్చేసి నేను సింపుల్గా ఒక కవర్ మాత్రమే తీసుకునేదాన్ని. ఇంకా భయం కదా, అత్తకైతే ఎలా అయినా చెప్పొచ్చు, వాళ్ళకైతే అస్సలు చెప్పలేము. వాళ్ళు డబ్బులు ఇవ్వరు, ఏమీ ఇవ్వరు. కానీ మాకైతే భయం వేసేది, ఇంకెందుకు వచ్చిన గొడవలే అని చెప్పి ఇలా అయితే మేము చేసుకునేవాళ్ళం అనమాట. చాలా సరదాగా అనిపించేది. ఒక్కొక్కసారి అయితే మేము ఐస్ క్రీమ్ కూడా వెళ్ళేవాళ్ళం, జ్యూస్కి వెళ్ళేవాళ్ళం, తాగేవాళ్ళం అనమాట. చాలా భలే సరదాగా ఉండిందనమాట.
వాళ్ళిద్దరూ కనిపించకపోతే ఇంక మేము ఆటోలో ఇంక వడ్లు తీసుకుని వచ్చేసేవాళ్ళం. మేము తోడుకోడల్లాగా ఉండేవాళ్ళం కాదు, అక్కా చెల్లెళ్ళలాగే ఉండేవాళ్ళం అనమాట. చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలు ఏవైనా వచ్చినా ఒక రోజు 2 రోజులు అంతేను. వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మేము ఎప్పుడూ వాళ్ళని రెస్పెక్ట్గానే ఉండేవాళ్ళం. మేమిద్దరం ఒక తోటి వాళ్ళం, వాళ్ళు పెద్దవాళ్ళిద్దరూ ఒక తోటి వాళ్ళు అనమాట. వాళ్ళిద్దరూ ఒకేలా ఉండేవాళ్ళు, మేమిద్దరం ఒకేలా ఉండేవాళ్ళం. జాకెట్లు అయితే కటింగ్ అయిపోయింది. Bye friends.